బట్టలు ఈడ ఈయన ఈయన ఈడున్నాయి సార్. ఆయన ఆ కిష్ట ఇంకో ఆయన ఏమో ఆడున్నాయి. మొత్తం శేఖర్ లేడా గుట్టి సార్.
దొరకడు. పాయింట్ కూడా సరిగ్గా
ఏ కట్టేది
ఒక ఫస్ట్ ఆయన పేరు
ఫస్ట్ అయినా కిష్టయ్య ఇక్కడ ఉన్న ఆయన ఎల్గని కిష్టయ్య.
ఇక్కడ ఇంటి పేరు
ఎల్గని కిష్టయ్య. నా సేక్ అవుతుందేమో ఆయన. అయ్యో ఈ తెల్లదాకా.
అక్క పోతా సార్ రెండు గంటలకే రెండు పిండి అన్నట్టు.
ఈరోజు అంటే రాత్రి ఏ టైంలో పోయారో తెలియదు. పొద్దున్నే గారెల కిష్టయ్య మరియు వడ్డే వడ్డే వెంకటేష్ ఇద్దరు ఉప్పరన్కుంటలో శవాలుగా తేలడం జరిగింది. ఇది గ్రామస్తులు పశువులు తీసుకొని వెళ్తుంటే వాళ్ళు చూసి మాకు చెప్పడం జరిగింది. అప్పట్లోనే ఇక్కడికి వచ్చినాము. గూడూరు గ్రామంలో ఉప్పరన్కుంట, గూడూరు గ్రామ గ్రామ గూడూరు గ్రామ రెవెన్యూ, కొత్తూరు మండలం, జిల్లా రంగారెడ్డి గారు. చనిపోయిన వాళ్ళు మక్తగూడ గ్రామస్తులు. రాత్రి నిన్న సాయంత్రం ఎప్పుడో చేపలకు వచ్చినట్టు ప్రమాదవశాత్తు జారి చెరువులో పడ్డారు. వాళ్ళిద్దరు చనిపోవడం జరిగింది. ఇక్కడ గ్రామస్తులు గూడూరు, మక్తగూడ, రెడ్డిపాలెం, పెద్దగుట్ట తండ, లోకేతండ ఇప్పటి నుంచి ఎవరు సాయంత్రం పూట చెర్లలోకి వెళ్ళొద్దని అందరినీ కోరుతున్నాం.
ఇరవై నాలుగు నాడు మక్తంగూడ గ్రామానికి చెందినటువంటి గార కిష్టయ్య మరియు వడ్డే వెంకటయ్య వెంకటయ్య ఇద్దరు కూడా అరవై సంవత్సరాలు నలభై సంవత్సరాల వయసు ఉంటుంది అందాజా. నిన్న రాత్రి తొమ్మిదిన్నర ఆ సమయంలో చేపలు పడదామనే ఉద్దేశంతో వల తీసుకొని ఈ మన గూడూరు శివ మన గూడూరు మక్తగూడ శివారులో ఉన్నటువంటి చెరువు ఉప్పరపది కుంటకు వచ్చి నైట్ టైంలో చీకట్లో ఉండి చేపలు పట్టే క్రమంలో ప్రమాదవశాత్తు అందులో పడి చనిపోవడం జరిగింది. ఈ ఈ సందర్భంగా ఈ గ్రామ ప్రజలకు కానీ చుట్టుపక్కల గ్రామ ప్రజలకు తెలియజేయండి ఏమనగా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా చెరువు వద్దకు వెళ్ళొద్దని చెప్పి చేపలు పట్టడం కోసం అని చెప్పి ఈ మధ్య తరచుగా ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. దయచేసి ఎవరు కూడా వెళ్ళకూడదని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
పోస్ట్మార్టం.